అరే, సేమ్ మీ చేతుల మీదనే ట్రైలర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే. నేను ఇప్పుడు అవసరం లేని పదం ఒకటి చెప్తా మీకు, కానీ అది ఎంత ఇంపార్టెంట్ పదమో మీకు అర్థమవుతుంది. 10 నుండి కౌంట్ డౌన్ చేద్దాం. ట్రైలర్ లాంచ్ మీరే చేయాలి, కానీ 3, 2, 1 అనొద్దు. 1కి మాత్రం మీరు టైగర్ అనాలి, ఓకేనా? 9, 8,
7, 6, 4, 3, 2,
నమస్తే అందరికీ. ట్రైలర్ చూసి కిక్కు సరిపోక రెండు టకీలా కొట్టొచ్చిన. బుజ్జి, నేను ఇలా చదువుకోలేదు. నాకు తెలిసిందల్లా ఒకటే, మన మీదికి ఎవడన్నా వస్తే ఆడి మీద పడిపోవడమే. సో ట్రైలర్ ఎట్లుంది? సో నిజంగా.